Hi angels, welcome back to our channel Angel RS Creations. అందరికీ కూడా హాయ్ అండి. వెరీ Simple video అనమాట. మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కంపల్సరీగా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్స్ అండ్ బెస్ట్ డీల్లో అయితే వచ్చేస్తున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో కూడా గివ్ అవే అయితే ఉంటుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళు లైక్ చేయాలి. అలాగే లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలాగే తప్పకుండా కమెంట్ సెక్షన్లో మీ లైక్ నెంబర్తో పాటు ఏంజల్ ఆర్ఎస్ క్రియేషన్స్ అని చెప్పి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పి పెట్టండి. ఏంజల్ ఆర్ఎస్ క్రియేషన్స్ అనేది కనిపించాలండి, లేదంటే ఏంజల్ ఆర్ఎస్ అయినా కనిపించాలి కంపల్సరీగా. సో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేవాళ్ళు. సో ఈ వీడియో కూడా 2 గివ్ అవేస్ ఉంటాయి అనమాట. ఈ వీడియో నుంచి నేను 2 కమెంట్ పిక్కర్ విన్నర్ని సెలెక్ట్ చేస్తానన్నమాట. ఓన్లీ ఈ పర్టికులర్ వీడియోకి కంప్లీట్గా స్కిప్ చేయకుండా. సో అందరూ కూడా లైక్స్ కమెంట్స్ అయితే చేసేసేయండి, మర్చిపోవద్దు. లైక్ చేసిన వాళ్ళందరూ కూడా సరదాగా అయినా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. So coming to this product అనమాట. సూపర్ కాంబినేషన్ కంటే టైప్లో ఉంటుందండి యాక్చువల్గా చెప్పాలి అంటే. సో దీన్ని సంథింగ్ ఏదో అంటారు, నేను మర్చిపోయాను. సో ఇలా బ్లాక్ డోరీ లాగా వచ్చేస్తుంది మనకి. సో బ్లాక్తో మనకి కాంబినేషన్ అనమాట. సో దీంతో పాటు మనకి ఇలాగా పింక్ కాంబినేషన్. సో పింక్లో కూడా అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో పింక్ కాంబినేషన్ కూడా వచ్చేస్తుంది. సో చూడడానికి అయితే ఇలా వస్తుంది అనమాట. సో దీనికి మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, మీరు చెక్ చేసుకోండి. So dollar and ear rings వస్తుంది. అండ్ ఇది కూడా మీకు కంప్లీట్గా 3 ఐటమ్స్ కూడా మీకు వచ్చేస్తాయి అనమాట. సో ఇయర్ రింగ్స్ వచ్చేసేసి ఇలా వస్తాయి అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇది మీకు నేను బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను ఒకసారి అన్నీ కూడా. సో ఫ్రంట్ కెమెరాలో అయితే చూసేయండి. సో దీని ప్రైస్ వచ్చేసేసి 1699 రూపీస్ అయితే పడుతుంది. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. ఓకేనా? వన్ మోర్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి, చాలా క్లాసీగా ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఒక్కొక్క దగ్గర కూరలు వచ్చిందనమాట. వీటిలో వేరే కలర్స్ కూడా ఉన్నాయండి. గ్రీన్ కావాలంటే ఇక్కడ కూరల బదులు గ్రీన్ వస్తుందన్నమాట. బట్ డిజైన్ అయితే చూడడానికి ఇటువైపు అంతా కూడా ఓవెల్ షేప్ లాగా మొత్తం స్టోన్స్ వచ్చేసేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మీకు ఇలా స్టైలిష్గా ఇలా వస్తాయి అండి. ఇయర్ రింగ్స్ అయితే మీరు పెట్టుకుంటే మీకు ఇలాగనమాట వస్తుంది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. జస్ట్ ఫర్ 750 రూపీస్ ప్రైస్లో వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్ లుక్లో ఇలా కంటే మోడల్లో వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా క్లాసీగా అయితే వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు. 750 ప్రైస్ రేంజ్లో అనమాట. Beautiful combination. Okay, నేను ఇలా ఎందుకు పెడుతున్నానంటే ఫోటో తీసుకుంటారు ఎవరైనా, స్క్రీన్ షాట్ తీసుకుంటారని పెడుతున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా బాగా వచ్చేస్తాయండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఫర్ 750 రూపీస్ అండి. నేను అన్నీ కూడా బ్యాక్ కెమెరాలో చూపిస్తాను. సో క్లియర్గా చూడండి. జస్ట్ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఓకేనా?
ఇంకోటి గ్రాండ్ కాంబినేషన్లో పార్టీ వేర్ పెట్టుకోవడానికి ఒక బ్యూటిఫుల్ చోకర్ అండి. లక్ష్మీ అమ్మవారు ఎలివేట్ అవుతూ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పికాక్ గిన మనకి టైల్కి దగ్గర ఎలా వస్తాయో కన్నుల్లాగా అలా పెట్టేసేసారు. ఇవన్నీ కూడా లక్ష్మీ కాయిన్స్ అండి మనకి ఇచ్చేసినవన్నీ కూడా. సో ఇది మనకి యాంటిక్లో అయితే వచ్చేస్తుంది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ సింపుల్గా ఉంటాయండి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇలా వస్తాయి అనమాట. ఒక చిన్న స్టడ్స్ లాగా ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి. ప్రైస్ కూడా the best best deal అయితే వస్తుందండి. సో మిస్ చేసుకోకుండా తప్పకుండా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. పార్టీ వేర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి the best option అని అయితే చెప్పచ్చండి. ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ ఫర్ 2250 రూపీస్ అండి. కంపల్సరీ తీసుకుంటాం అన్నవాళ్ళు ఇలా ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోవచ్చు. బాగుంది కదా, గ్రాండ్ లుక్లో కనిపిస్తుంది. Just for 2250 rupees. Ear rings మాత్రం మీకు సింపుల్గా ఇక్కడ ఎలా వచ్చిందో అలాగే ఎలివేట్ అవుతుంది మనకి నీట్గా. సో ఇయర్ రింగ్స్ లాగా ఇలా పెట్టేస్తారనమాట. చాలా బాగుంది పీస్ అయితే. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. ఆల్మోస్ట్ 3000 రేంజ్లో ఉండాల్సిన ప్రోడక్ట్ మీకు జస్ట్ ఫర్ 2250లోనే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. One more super and elegant neck set అండి. చాలా బాగుంది తెలుసా అసలు, క్లాసీ లుక్లో. వీటిలో నేను అన్ని కలర్స్ తెప్పించలేదండి. నాకు గ్రీన్ చాలా బాగా అనిపించి గ్రీన్ ఒక్కటే తెప్పించాను. మీకు వీటిలో కలర్స్ పెట్టమంటే నేను పెడతానండి మీకు పిక్స్ అయితే. సో వైట్ అండ్ చాలా బాగుందండి, డీసెంట్ లుక్లో సూపర్గా వచ్చింది. అండ్ నేనైతే green combination and ear rings కూడా భలే స్టైల్గా ఇచ్చేసేసారండి, నాకు బాగా అనిపించాయి. అండ్ ప్రైస్ కూడా మీకు 950 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. చాలా చాలా బాగుంది. సో నీట్ లుకింగ్ అని చెప్పుకోవచ్చు అండి. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో అస్సలు వదులుకోవద్దండి. చాలా క్లాసీ డిజైన్ అనమాట. సో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా, మంచి డిజైన్ అయితే వచ్చేసేసింది. సో చక్కగా ఇలా కావాలి అన్న వాళ్ళు దగ్గరగా చూసుకోండి. సో నచ్చితే మాత్రం అస్సలు వదులుకోవద్దండి. జస్ట్ ఫర్ 950 రూపీస్ ప్రైస్లో, కనీసం 1000 రూపీస్ కూడా లేదండి, ఇంకా 50 రూపీస్ తక్కువలోనే వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్. మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా తీసుకోండి. చాలా చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఓకేనా. One more beautiful and grand neck set అండి. మంచిగా చాలా హుందాగా కనిపించేలాగా వచ్చింది. సో ఇయర్ రింగ్స్ కూడా మనకి చక్కగా ఇలా బుట్టలు పెట్టేసేసారు, చాలా బాగా తెలుస్తుంది చూడండి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా చక్కగా ఇచ్చేసేసారు. బుట్టలు రావడం ఇంకా బాగా నచ్చింది. సో చాలా బాగా అనిపిస్తుంది సెట్ అయితే. హెల్దీ నెక్ వాళ్ళైతే తప్పకుండా మిస్ అవ్వద్దండి. చాలా బాగా కాంబినేషన్ అయితే మంచిగా ఇచ్చేసేసారు. అన్నీ కూడా కంప్లీట్గా స్టోన్స్ అనమాట. గ్రీన్ హైలైట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనకి గ్రీన్ పెట్టేసేసారు. బ్యాక్ సైడ్ వచ్చేసేసి మీకు థ్రెడ్ వస్తుందండి. సో అండ్ ప్రైస్ వచ్చేసేసి మీకు దీని ప్రైస్ 2390 రూపీస్ అండి.
అబ్బా, ఎంత బెస్ట్ ప్రైస్కి వచ్చిందో కదా. సో కంప్లీట్గా డీల్లో అనమాట. సో మిస్ చేసుకోవద్దు, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అండి. 2390 రూపీస్ మాత్రమే. ఎప్పుడన్నా మీరు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే మాత్రం the best option అండి. సో నైట్ టైం పార్టీకి పెట్టుకున్నా కూడా, పట్టు శారీస్ మీదకి వేసుకున్నా కూడా చాలా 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 బాగుంటుంది. అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అల్టిమేట్ వస్తుంది అనమాట పీస్ అయితే మాత్రం. సో నచ్చిన వాళ్ళు, అది కూడా బుట్టలు భలే వచ్చేసేసాయి, నాకు బాగా నచ్చింది. సో బుట్టలు కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి కదా. సో మీకు ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుందండి ఈ ప్రోడక్ట్ అయితే. ఇంటికి వచ్చాక ఇంకా బాగుంటుంది, తప్పకుండా చూడండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే కనుక లైక్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. సో తప్పకుండా సో కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసేసి కంటే అండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇది తెలుసా అండి, మీరు చూడండి గోల్డ్లో కూడా ఉందన్నమాట. చాలా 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 ఫేమస్ మోడలు. అండ్ మీకు ఇది 1399 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. చూసారు ఎంత బాగుందో పెట్టుకుంటే, చాలా మంచి లుక్లో. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా వచ్చేస్తాయి అనమాట, ఓకేనా. సో కనిపిస్తుంది కదా. సో ఇలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట, ఎంత క్యూట్గా ఉందో పీస్ అయితే. జస్ట్ ఫర్ 1399 రూపీస్ అండి. దీనికి చైన్ వేయలేదు నేను, మీరు ఒకసారి ప్రైస్ అయితే నోట్ చేసేసుకోండి. సో మీకు కంప్లీట్ సేల్ ప్రైస్లో అయితే వస్తుందండి, 1399కే వస్తుంది. కంప్లీట్ గోల్డ్ రెప్లికా డిజైన్ అనమాట. సో మిస్ అవ్వద్దండి. సో ప్రతి ఐటెం కూడా జాగ్రత్తగా చూసి సో ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. One more beautiful and simple neck set అండి. ఇప్పుడు నేను పెట్టుకున్నది అయితే బ్లాక్లో అవైలబుల్ ఉంది, అలాగే గ్రీన్లో కూడా అవైలబుల్ ఉందండి. మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట ప్రోడక్ట్ అయితే. సో గ్రీన్ డ్రాప్స్ అలాగే బ్లాక్ డ్రాప్స్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ అనమాట. కంప్లీట్ చంద్రహారంతో వస్తుందండి. మీకు నెక్ లెంత్ ఎంత కావాలో 16 ఇంచెసా 17 ఇంచెసా అనేది నాకు చెప్పండి. ఇదైతే ప్రజెంట్ 18 ఇంచెస్ లెంత్ ఉంది. సో మీరు చెప్పిన దాన్ని బట్టి నేను మీకు కట్ చేసి మీకు సైజ్ అనేది ఇలా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది మాత్రం నేను చెప్తున్నాను కదా. సో మీకు కొంచెం లెంతే వస్తుంది. హెల్దీ నెక్ వాళ్ళకైతే ఇలానే పంపిస్తాను నేను. సో కొంచెం మాకు సన్నగా ఉంటాము అనుకునే వాళ్ళు నార్మల్గా, ఇప్పుడు నేను బొద్దుగానే ఉంటానండి యాక్చువల్గా. సో మరి నాకు కిందకే వస్తుంది. సో మీరు 18 ఇంచెస్ కానీ 17 కానీ 16 కానీ మీరు ఎన్ని ఇంచెస్ అడిగితే అన్ని ఇంచెస్ నేను కస్టమైజ్ చేసి మీకు ఇస్తాను అనమాట. ఇదైతే 599 రూపీస్ పడుతుంది. కావాలి అనుకునే వాళ్ళు గ్రీన్లో కానీ సో అండ్ పింక్లో కూడా నేను తెప్పిస్తానండి మీకు ఒకవేళ కావాలి అంటే. So pink, green and black ఈ మూడు కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. Just for 599 rupees. Screen shot అయితే తీసేసుకోండి, 599, ఓకేనా. సో 599కే వస్తుంది. కొంచెం పైకి పెట్టుకుంటేనే ఇది లుక్ అనేది బాగా తెలుస్తుంది. ఇది కొన్ని ఇలాగా సో ఇలా పైకి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా తెలుస్తుందో. సో ఇలా ఉంటే బాగా కనిపిస్తుంది అనమాట నీట్గా. సో మీకు పింక్ అయినా కూడా అంతే కనిపిస్తుంది, గ్రీన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో మిస్ అవ్వకుండా సో అలా ట్రై చేయండి ఒకసారి, ఓకే.
సో ఇది వచ్చేసేసి గోల్డ్ బాల్ చైన్ అండి. సో మ్యారేజ్ అవని వాళ్ళు ఎవరైనా ఉన్నా, మ్యారేజ్ అయిన వాళ్ళు మనం కూడా వేసుకోవచ్చు కాబట్టి, మ్యారేజ్ అవని వాళ్ళు కాలేజ్కి ఆఫీస్కి అలా వేసుకోవాలి అనుకునే వాళ్ళకి సో గోల్డ్ బాల్తో ఈ లెంత్లో అయితే వస్తుంది. గ్రీన్లో, పింక్లో, బ్లాక్లో ఈ మూడు కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసేసి మీకు 699 పడుతుందండి. కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్, మీరు 6 మంత్స్కి ఇంకెక్కువే వస్తుంది, 1 ఇయర్ కూడా వస్తుంది అనమాట. అంత మంచి క్వాలిటీలో వస్తుంది. ప్రైస్ అయితే మాత్రం 699 రూపీస్ పడుతుంది. గ్రీన్ కావాలి అనుకుంటే గ్రీను, పింక్ కావాలంటే పింక్, అండ్ బ్లాక్ కావాలంటే బ్లాక్. ఈ 3 కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా కాలేజీ వెళ్ళే అమ్మాయిలకి, లేదంటే ఆఫీస్ పర్పస్ Simple చైన్స్ వేసుకుంటాము అనే వాళ్ళకండి. సో నేను ఇప్పుడైతే మీకు రాధాకృష్ణులు ఇదైతే మాత్రం డాలర్ వచ్చింది. ఇంకోటేమో గణపతి డాలర్ అండి. గణపతి డాలర్ చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. సో దీనికైతే చైన్ ఇలా వచ్చిందనమాట. మనకి ఒక గోల్డ్ బాల్ అటువైపు ఇటువైపు గోల్డ్ బాల్ పెట్టేసేసారు. ఇక్కడ వచ్చేసేసి గణపతి వచ్చేసేసింది, మీకు కనిపిస్తుంది కదా లుక్. సో అండ్ దీంట్లో వచ్చేసేసి మనకి ఇలాగా సో రాధాకృష్ణులు అయితే వచ్చేస్తారు. సో చైన్ అయితే ఇక్కడ మధ్యలో మనకి గోల్డ్ బాల్ పెట్టారు. ఇది కూడా కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందండి. సో ప్రైస్ అయితే చాలా చాలా reasonable price, just for 499 rupees. అంటే 500 రూపీస్లో ఈ డాలర్తో పాటు ఈ చైన్ కూడా వస్తుంది. ఇదైనా మీరు బుక్ చేసుకోండి, ఇదైనా బుక్ చేసుకోండి, జస్ట్ ఫర్ 499 రూపీస్ అండి. నేను మీకు స్క్రీన్ షాట్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి, చాలా చక్కగా వస్తుంది అనమాట. సో గణపతి ఇష్టపడతారు కాబట్టి గణపతి తీసేసుకోండి. లేదు మాకు రాధాకృష్ణులైనా నచ్చిద్ది అనుకుంటే రాధాకృష్ణులైనా తీసుకోండి. దీనికి వచ్చిన చైన్ అయితే ఇది. సో ఈ చైన్ అయితే మాత్రం దీనికి వచ్చేసేసింది. మీకు ఎలా నచ్చితే అలా తీసేసుకోండి, ఓకేనా. అండ్ బ్లాక్ బీడ్స్ అండి, చాలా చక్కగా ఒక ఫ్లవర్ లాగా. ఇది మనకి కంప్లీట్గా మోజనైట్ స్టోన్స్ అనమాట, మీ అందరికీ తెలుసు. ఈ టైప్లో మనం ఇయర్ రింగ్స్ కూడా చాలా సేల్ చేసాము. అండ్ ప్రైస్ కూడా జస్ట్ ఫర్ 499 రూపీస్ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ అండ్ ఎలిగెంట్గా అయితే ఉంటుంది. సో ఏది నచ్చినా కూడా కంప్లీట్గా చూసి సో మీకు నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా. సో ఒకసారి బ్యాక్ కెమెరాలు ఇవన్నీ కూడా చూపిస్తాను, గబగబా చూసేసేసి ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేసేసేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి 2 గివ్ అవేస్ ఇస్తాను నెక్స్ట్ వీడియోలో, ఓకేనా. సో అందరూ కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇదండి నేను ఇందాక మీకు చూపించింది 2399 రూపీస్ ప్రైస్లో heavy and grand neck set చూడొచ్చు మీరు. కంప్లీట్గా మొత్తం కూడా స్టోన్స్ వచ్చేస్తాయండి. ఎంత బాగుందో సెట్ అయితే. సో బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా వచ్చేసేసింది ప్రోడక్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా మనకి చాలా నీట్గా చూసారు ఎంత బాగున్నాయో.
సో చాలా చక్కగా నీట్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్బ్ లుక్లో జస్ట్ ఫర్ 2399లో వచ్చేస్తుంది మనకి ప్రైస్ అయితే మాత్రం. 2399 రూపీస్ ప్రైస్లో చాలా చక్కగా వచ్చేసేసిందండి. మీరైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా మనకి థ్రెడ్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా నెక్ సెట్ అయితే మనకి ఇలా ఉంటుంది, మీరు జాగ్రత్తగా చూసుకోవచ్చు. సో మొత్తం స్టోన్ వర్క్తో అద్భుతంగా ఇచ్చేసేసారు. మొత్తం సెట్ అయితే మాత్రం పికాక్స్ కాంబినేషన్లో ఉంటుంది. ఎక్కడా కూడా గాడ్ మోటివ్స్ అనేవి లేవండి, చాలా చక్కగా ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం 2399 రూపీస్ అండి. అండ్ ఇంకొక కాంబినేషన్ మీకు ఇది ఇందాక కూడా చూపించాను కదా. సో జడకి పెట్టుకోవడానికి పైన పెట్టుకోవచ్చు అనమాట. హెయిర్ యాక్సెసరీ లాగా కొప్పులో కూడా పెట్టేసేసుకోవచ్చు. జస్ట్ ఫర్ 1000 రూపీస్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునేవాడు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. సూపర్ ఉంటుంది ప్రోడక్ట్ అయితే. సో అద్భుతంగా వచ్చేస్తుంది. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సో 2250 రూపీస్లో ఇలా ఫ్లెక్సిబుల్ అవుతూ ఉంటుందండి. సో కాయిన్ నెక్ సెట్ అనమాట. ఎంత బాగుందో చూడొచ్చు. ఇక్కడ మనకి కాయిన్స్ ఇచ్చేసేసారు అండ్ గోల్డ్ బాల్స్ అనమాట. నేను చెప్పాను కదా. సో ఇక్కడంతా కూడా కెంపులు, ఇక్కడ వచ్చేసేసి ఇలా ఉంటుందన్నమాట. సో సెట్ అంతా కూడా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. 2250 రూపీస్ అండి. వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ అయితే సేమ్ టు సేమ్ మనకి ఇలాగా సో ఈ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అమ్మవారు వచ్చేసేసి ఇలా ఉంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ అయితే సింపుల్గా ఇచ్చేస్తారు. ప్రైస్ అయితే మాత్రం 2250 రూపీస్ పడుతుందండి. సో కరెక్ట్గా నెక్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నక్షీలో వచ్చేసేసింది కాబట్టి చాలా బాగుంది పీస్ అయితే. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోకండి. సో ఎవరికి కావాలి అంటే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట, అద్భుతంగా వచ్చేసేసింది. ఇది మనకి ఫ్లెక్సిబుల్ అవ్వడానికి మనకి పెట్టేస్తారనమాట. చాలా బాగుంది కదా. సో నీట్గా వస్తుందండి. జస్ట్ ఫర్ 2250 రూపీస్ అండి. అండ్ నేను మీకు 950 రూపీస్లో one more beautiful neck set చూపించా, గుర్తుందా? సో చాలా బాగుందండి ఈ సెట్ మాత్రం, మిస్ చేసుకోవద్దు. వీటిలో కలర్స్ కూడా నేను మీకు కావాలి అంటే పెడతాను. సో కలర్స్తో తీసుకుంటాము, మా కలర్లో కావాలి అనుకుంటే మాత్రం సో అలా కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మొత్తం ఇలా ఫ్లవర్ లాగా గాడ్ మోటివ్ లేకుండా అద్భుతంగా వచ్చేస్తుందండి ప్రోడక్ట్ మాత్రం. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే మాత్రం జస్ట్ ఫర్ 950 రూపీస్ అండి. చాలా బాగా వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సూపర్ ప్రైస్లో సూపర్ పీస్ అనేది వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఫర్ మనకి 950 రూపీస్ పడుతుందండి. అండ్ వన్ మోర్ కంటే మోడల్ చూపించాను కదా మీకు. సో ఇదన్నమాట కంటే డిజైన్. చక్కగా కోరల్ కాంబినేషన్లో మొత్తం స్టోన్స్ అండి ఇవన్నీ కూడాను చూడొచ్చు. ఇక్కడ డిజైన్ కూడా చూడండి, కంటే టైప్లో ఇక్కడ మనకి ఇలాగా స్టోన్స్ ఇచ్చేస్తారు అద్భుతంగా. ఇక్కడ కూరలు వస్తుంది అండ్ ఇయర్ రింగ్స్ కూడా భలే బాగుంటాయి అన్నమాట. సో చాలా నీట్ లుకింగ్తో ఇలా వచ్చేస్తుంది అనమాట. బాగుంటుంది అనమాట పీస్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోకుండా చక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా మంచి ప్రైస్లో అయితే వస్తుంది. 799 రూపీస్ అండి ఇది ప్రైస్ అయితే మాత్రం.
799 రూపీస్ పడుతుంది. స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ అయితే చేసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్ కదా. సో 799 అనేది 100% బెస్ట్ ప్రైస్ అండి. అండ్ వన్ మోర్ నక్షీ డిజైన్ అండి. మీకు ఇది పెట్టుకొని చూపించలేదు, బట్ నేను మీకు అంతకుముందు చూపించాను. భలే ఉంటుందండి ప్రోడక్ట్ మాత్రం, ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. మొత్తం నక్షి అండ్ కార్వింగ్ కూడా మీరు చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈ సెట్కి, ఈ పర్టికులర్ సెట్కి జడావు కుందన్స్ కూడా మనకి పెట్టేసేసారనమాట. చాలా బాగా ఇచ్చేసేసారు. ఓన్లీ ఇది మీరు బాజుబంద్ లాగా అండ్ మినీ చోకర్ లాగా పెట్టుకోవచ్చండి. ఈ సెట్ మీకు ప్రైస్ వచ్చేసేసి 1799 అండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 1799 రూపీస్ అయితే పడుతుంది. బ్యూటిఫుల్ ప్రైస్ రేంజ్లో చక్కగా వచ్చేస్తుంది. సో నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మినీ చోకర్లోనే ఇంకొక సెట్ చూపిస్తున్నానండి మీకు, మంచి కాంబినేషన్. సో ఇది కూడా చాలా బాగా వచ్చేస్తుంది. అచ్చం బంగారం వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ బంగారం లుక్లో మనకి అన్కట్స్ కాంబినేషన్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్గా ఇలాగా హుక్తో పాటు, సో ఇలా బ్రేస్లెట్ టైప్ చైన్తో పాటు మనకి రింగ్స్ టైప్ చైన్ కూడా ఇచ్చేస్తారు. సో సెట్ అయితే మాత్రం మనకి ఇలా వస్తుందండి. సో దీనికి ఇది ప్రైస్ వచ్చేసేసి మనకి జస్ట్ ఫర్ 1000 రూపీస్ పడుతుందండి. మినీ చోకర్ కమ్ బాజు బంద్ అండి. బాజు బంద్ లాగా యూస్ చేసుకోవచ్చు, మినీ చోకర్ లాగా కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఇయర్ టాప్స్ అయితే లేవండి. సో ఇయర్ టాప్స్ లేవు, అది మీరు గమనించాలి. సో 999 మాత్రమే. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ అనేది చేసేసుకోండి. అలాగే నేను మీకు ఫస్ట్లో చూపించాను కదా ఒక నెక్ సెట్, సో పర్పుల్ కలర్ది. సో ఇదనమాట 1699 రూపీస్ బడ్జెట్లో మనకు వచ్చేస్తుంది. వీటి ఇయర్ టాప్స్ కూడా మీకు స్టడ్స్ లాగా ఇలా వస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఇలా వస్తాయి స్టడ్స్ లాగా, బ్యూటిఫుల్గా ఉంటుంది లాకెట్ అయితే మాత్రం. సో చాలా బాగా వచ్చేస్తుంది. సేమ్ మీకు పింక్లో కావాలి అన్నా కూడా పింక్లో కూడా తీసేసుకోవచ్చు అండి. సేమ్ మనకి ఇది రిమూవబుల్ లాకెట్ అనమాట, మీరు రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చేస్తుంది, భలే బాగుంటుందండి ప్రోడక్ట్ అయితే. కంప్లీట్గా జస్ట్ ఫర్ 1699 రూపీస్ బడ్జెట్లో వస్తుంది ప్రోడక్ట్ అయితే మాత్రం. ఇయర్ రింగ్స్, అది థ్రెడ్ బ్లాక్ది అండ్ పెండెంట్ ఇవన్నీ కూడా మీకు కలిపి జస్ట్ ఫర్ 1699 రూపీస్ బడ్జెట్లో వచ్చేస్తాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కంటే ప్యాటర్న్ 1399 రూపీస్ బడ్జెట్లో వస్తుందండి. సో ఇయర్ రింగ్స్ అయితే మనకి ఇలా వచ్చేస్తాయి. జ్యువెల్ పికాక్ ఉంటుంది, సూపర్ లుక్లో అనమాట. ఎంత బాగుందో చూడొచ్చు మీరు. సో అద్భుతంగా వచ్చేస్తుంది ప్రోడక్ట్ అయితే మాత్రం, చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో జస్ట్ ఫర్ 1399 రూపీస్ బడ్జెట్లో అండి. సో నచ్చితే మాత్రం ఈ ప్రైజింగ్లో మాత్రం ఈ బ్యూటిఫుల్ సెట్ అయితే మాత్రం తొందరగా అది బుక్ చేసేసుకోండి. జస్ట్ ఫర్ 1399 రూపీస్ అండి. కంప్లీట్గా స్క్రీన్ షాట్ తీసుకోవాలండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రీసెల్లర్స్కి అయితే ఇంకా బెస్ట్ ఆప్షన్ అనమాట. సో తప్పకుండా ఈ స్క్రీన్ షాట్స్ తీసుకొని వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంది యాక్చువల్గా నేను ఇస్తుంది. అలాగే మీకు మీరు చక్కగా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఆ షిప్పింగ్ వేసుకున్నా కూడా మీకు చక్కగా షిప్పింగ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా కూడా మీకు సో 100 రూపీస్ అయినా వస్తుందండి ప్రోడక్ట్కి అయితే మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నేను మీకు చూపించాను కదా, వేసుకొని షార్ట్లో వేసుకోండి బాగుంటుంది అనేసి. సో ఇదన్నమాట, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. 599 రూపీస్ అనుకుంటా, ఎంతేనా చెప్పింది? సో 599 ఆర్ సంథింగ్ గుర్తులేదు నాకు. సో 599, యా 599 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి పీస్ అయితే మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. సో దీనిలో మీకు గ్రీన్ కావాలంటే గ్రీన్, పింక్ కావాలంటే నేను తెప్పిస్తాను, నా దగ్గర అయితే లేదు పింక్ అయితే. సో బ్లాక్ అయితే అవైలబుల్ ఉంది ప్రజెంట్. బ్లాక్ కానీ పింక్ కానీ గ్రీన్ కానీ ఈ రెండు కలర్లు అయితే తీసుకోండి ప్రజెంట్. సో పింక్ కావాలి అంటే నేను ఖచ్చితంగా తెప్పించి నేను మీకు అరేంజ్ చేస్తాను. అలాగే నేను మీకు చిన్న చైన్స్ చూపించాను కదా, సో పింక్ గ్రీను ఇలా కాంబినేషన్స్లో, so pink green and black combination, ఇవి మీకు 699 రూపీస్ పడతాయి. ఒక నిమిషం ఆగండి, ఇదిగోండి pink colour, green colour and black colour. So ఇలా 3 కలర్ కాంబినేషన్స్లో ఇలా గోల్డ్ బాల్తో వచ్చేసేసిందండి. మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మీకు జస్ట్ ఫర్ 699 రూపీస్ ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. సో కావాలి అనుకునే వాళ్ళు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్బ్ లుక్లో అద్రిపోయిందండి పీస్ మాత్రం. సో గోల్డ్ బాల్స్ కూడా మీకు కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వచ్చింది కాబట్టి అద్భుతంగా మీకు ఉంటాయి. సో ఎక్కువ రోజులు వస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇకపోతే కడాస్ టైప్లో బ్యాంగిల్స్ అండి. సో కడా అనుకోవచ్చు మీరు. సో లక్ష్మీ అమ్మవారు ఇలా పికాక్ కాంబినేషన్, ఇక్కడ చూసారు కదా డిజైన్ ఎలా వచ్చిందో. సో భలే వచ్చేసేసింది, సూపర్ కాంబినేషన్ అండి. మంచి ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. జస్ట్ ఫర్ ఇవి రెండు కూడా వచ్చేసేసి మీకు 599 రూపీస్ మాత్రమేనండి. వెరీ రీజనబుల్ ప్రైస్, జస్ట్ 599 రూపీస్కే వచ్చేస్తుంది. సో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. 24, 26, 28 సైజెస్, ఏ సైజెస్ కావాలో అవి అడిగి మీరు బుక్ చేసేసుకోవచ్చు అండి. మొత్తం కూడా మీకు 599లోనే వచ్చేస్తాయి. రెండు కూడా మీకు 599 బడ్జెట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇకపోతే చైన్స్ చూపించా కదా మీకు 499లో మీకు ఈ చైన్స్ చూపించడం జరిగింది. సో ఒకటి వచ్చేసేసి మీకు సో రాధాకృష్ణులు వచ్చేసేసింది, ఇంకోటేమో బాలాజీ అనమాట. సో రెండిట్లో ఏ చైన్స్ అయినా తీసేసుకోవచ్చు అండి. కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. జస్ట్ ఫర్ 499 రూపీస్ పడుతుంది. సో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Just for 499 simple and elegant లుక్లో అయితే వచ్చేస్తాయి అనమాట. సో అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కాంబినేషన్స్ అయితే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మాల అండి. ఇది మనకి 22 ఇంచెస్ లెంత్లో వస్తుందండి. అండ్ గణపతి అండి, యాక్చువల్గా వచ్చింది గణపతి అనమాట. సో మంచిగా కోరల్స్ చూపిస్తాను మీకు. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. లాకెట్ ఇదండి. సో పర్ల్స్, గోల్డ్ బాల్స్, అక్కడ కోరల్స్ పెట్టేసేసారు. అండ్ ఇక్కడ కూడా ఒక ప్లేస్లో మీకు కోరల్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుందన్నమాట కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. చాలా చక్కగా ఇచ్చేసేసారు. అది కూడా గణపతి. ఎప్పుడు మనకి లక్ష్మీ అమ్మవారు వస్తారు కదా, బట్ ఈసారి మాత్రం గణపతి వచ్చింది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. జస్ట్ మీకు ఇది మీకు 1299 ప్రైస్ రేంజ్లో చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇది లెంత్ వచ్చేసేసి 22 ఇంచెస్ లెంత్లో వస్తుందండి. సో కావాలి అనుకునేవాడు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని ఉంది అంటే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది పీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసేసి చెంపస్వరాలండి. సో మనకి ప్రైస్ వచ్చేసేసి ఇవి 699 రూపీస్ ప్రైస్ రేంజ్లో వచ్చేసేసాయి. నేను మొన్న మీకు మొత్తం కంప్లీట్ గ్రీన్లో చూపించాను. ఇప్పుడైతే మాత్రం మల్టీ కలర్ కాంబినేషన్ అండి. మొన్న చూపించాను ఆల్రెడీ గ్రీను. సో మీకు గ్రీన్ కావాలి అంటే ఉందో లేదో చెక్ చేయాలి. ప్రజెంట్ అయితే మాత్రం మల్టీ కలర్ అయితే అవైలబిలిటీ ఉంది. జస్ట్ ఫర్ 699 రూపీస్ బడ్జెట్లో వచ్చేస్తాయి అండి. Simple కలెక్షన్స్ అండి, కంప్లీట్గా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. మీకు ఏ ఐటెం కావాలో చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా అండి? సో గివ్ అవేస్ కూడా ఉన్నాయండి. గివ్ అవేస్ తీస్తాను ప్రీవియస్ ఎపిసోడ్స్వి. ఆ గివ్ అవేలు కూడా చూసి వెంటనే మెసేజ్ పెట్టండి నాకు. ఓకేనా అండి? సో ఈ వీడియో కూడా 2 గివ్ అవేస్ ఉంటాయి. కమెంట్ సెక్షన్లోనే తీస్తాను కమెంట్ పిక్కర్ ద్వారా. అందరూ కూడా లైక్ చేసి కమెంట్ సెక్షన్లో మీ కమెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా ఏంజల్ RS creations అని పేరు అనేది కనిపించాలండి. ఓకేనా అండి? Thank you so much for watching అండి. Bye, take care. So give away విన్నర్ని అయితే పిక్ చేద్దామండి. సో ఫస్ట్ వీడియో కూడా మీకు ఆల్రెడీ తెలుసు కదా, సో చూపిస్తాను నేను మీకు. విన్నర్ని అయితే పిక్ చేద్దాము. సో 62 కమెంట్స్ అయితే వచ్చాయండి. ఓకే, సో విన్నర్ని అయితే పిక్ చేస్తున్నాను. సో విన్నర్ వచ్చేసేసి వాసవి సుభాష్ అండి. సో ఈ వీడియో వచ్చేసేసి నేను ఫస్ట్ పెట్టిన వీడియో అనమాట అండి. ఆ వీడియోకి తీసిన గివ్ అవే విన్నర్ అండి. సో లైక్ నెంబర్ వచ్చేసేసి 42 లైక్ బ్యూటిఫుల్ కలెక్షన్ పెట్టారు. సో విన్నర్ అయితే వచ్చేసేసేయాలి. నెక్స్ట్ వీడియో వచ్చేసేసి నేను ఇప్పుడు తీసిన వీడియో నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను తీసిన వీడియో వచ్చేసేసి ఈ వీడియో అనమాట. ఓకేనా? సో 3 డేస్ బ్యాక్ అనుకోండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇప్పుడు నేను మీకు ఇంకొక వీడియోకి తీస్తున్నాను. సో ఇది ఈ సెకండ్ వీడియో. ఈ వీడియోకి నేను ఇప్పుడు విన్నర్ని తీస్తున్నానండి.
599 రూపీస్ పడుతుంది. ఇక్కడ మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్ చైన్ వచ్చేస్తుంది.
ఓకే, సో 50 కమెంట్స్ మాత్రమే వచ్చాయండి. సో ఇప్పుడు ఈ వీడియోకి 2 గివ్ అవేస్ అనౌన్స్ చేశా కదండి. సో కానీ టూ గివ్ అవేస్ అనౌన్స్ చేశా కదా, 100 కమెంట్స్ దాటాలండి. ఎక్స్పెక్ట్ చేస్తుంది అయితే 150 కమెంట్స్. సో రాకపోతే మాత్రం 2 గివ్ అవేస్ తీయను. 100 కమెంట్ ఒక గివ్ అవే అయితే తప్పకుండా తీస్తానమాట. సో తప్పకుండా అందరూ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. సో ఇది వచ్చేసేసి సెకండ్ లైక్ బ్యూటిఫుల్ కన్నా కలెక్షన్ పెట్టారు శ్రీరామ్ గారు, వీణా శ్రీరామ్ గారు. విన్నర్ వచ్చేసేసి వీణా శ్రీరామ్ గారు అండి. సో నేను రీసెంట్ వీడియో అండి, సో దానికి తీస్తున్నాను ఇప్పుడు.
సో ఈ వీడియోకి భలే చక్కగా కమెంట్స్ అయితే చేశారండి. సో 100 అయితే రీచ్ అయ్యాను. నేనైతే హ్యాపీగా తీస్తున్నానండి ఇప్పుడైతే గివ్ అవే. సో ఎవరికి వస్తుందో చూద్దాము. సో గోల్తీ సలోమి గారండి. సలోమి గారికి కంగ్రాచులేషన్స్ అండి. సో 11th like super collection అని అయితే పెట్టారు. సో విన్నర్ వచ్చేసేసి మనకి సలోమి గారు అండి. సో కంగ్రాచులేషన్స్ అండి సలోమి గారు. సో మీరైతే మాత్రం మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని ముగ్గురు కూడాను, ముగ్గురు విన్నర్స్ కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియోలో మెయిన్ ఈ వీడియో అయితే 2 గివ్ అవేస్ ఉన్నాయి. 150 కమెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అందరూ తప్పకుండా కమెంట్స్ అయితే చేసేసేయండి. ఓకేనా అండి? Thank you so much for watching. Bye.